గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకుందాం అని చెప్పేసి తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అని చెప్పేసి మళ్ళీ ఆయన ఆ నినాదాన్ని తీసుకొని మరి రాష్ట్రం అంతటా కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేసి భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి ప్రజలంతా కూడా చైతన్యపరిచే దాంట్లో, అంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాలలో ఈ అరాచక ప్రభుత్వం, అన్యాయమైన ప్రభుత్వం, అక్రమైన ప్రభుత్వాన్ని తిరిగి ఇంటికి పంపించాలనే ఉద్దేశంతోనే, ప్రజలను చైతన్యపరచాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని తీసుకొని మరి రాష్ట్రం అంతటా పర్యటించడం జరుగుతుంది. మొన్ననే ఐదవ తారీఖున కనిగిరిలో భారీగా మరి ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాదాపు లక్ష జనం పైన పడి రావడం జరిగింది. తొమ్మిదవ తారీఖున మన నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కూడా మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మన జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల నుంచి కూడా, ఎందుకంటే ఇది పార్లమెంటు జిల్లా స్థాయి మీటింగ్ కాబట్టి, సో అందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొనాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. దాదాపు మన నియోజకవర్గం నుంచి కూడా, శ్రీశైలం నియోజకవర్గం నుంచి కూడా దాదాపు ఐదారు వేల మందితో రేపు ఆ మీటింగ్కు వెళ్ళడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఖచ్చితంగా ఈ మీటింగ్లో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మీడియా ముఖంగా మేము కోరడం జరుగుతూ ఉంది. సో ఈరోజు రాష్ట్ర పరిస్థితి చూస్తే ఏ విధంగా తయారైందో మనం నాలుగున్నర సంవత్సరాలు చూస్తూ ఉన్నాం. ఇచ్చిన ఏ ఒక్క మాట కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన నియోజకవర్గంలో చక్రపాణి రెడ్డి ఎమ్మెల్యే గారు ఏ ఒక్క వాళ్ళు ఇచ్చిన మాటలు కూడా నిలబెట్టుకోలేదు. మాటలు నిలబెట్టుకోకపోగా మళ్ళీ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు, బెదిరించడం, కేసులు పెట్టడం, చివరకు వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కృషి చేసిన వాళ్ళ నాయకుల మీద కూడా కేసులు పెట్టేంత స్థితికి వాళ్ళు వచ్చారంటే ఒక రాజకీయ రాచరికమైన పాలన, దుర్మార్గమైన పాలన, పార్టీలను, ప్రతిపక్ష పార్టీలను బెదిరించడం, వాళ్ళ పార్టీలు కూడా ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడితే మీరు ఏం చేశారని మాట్లాడితే వాళ్ళని బెదిరించడం, కేసులు పెట్టడం, ప్రజలను బెదిరించడం, ప్రజలు ఏదన్నా మాకేం చేశారు చెప్పండి మీరు ఈ నాలుగున్నర సంవత్సరాలు అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, భయపించి వీళ్ళు పోలీసు కేసులు పెట్టి పరిపాలన సాగిస్తున్నారు. కానీ వేరే విధంగా ఏం లేదు. మరి ఆ రోజు ఇదే మన నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం, అర్ధరాత్రి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, జాతీయ నాయకుడు, ఎక్కడికి పారిపోతాడా అర్ధరాత్రి రావడానికి? సో అక్రమంగా ఆ రోజు ఆయన అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు ఆయనను జైల్లో పెట్టి ఇబ్బంది పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు విపరీతంగా ఆయన విడుదలైన తర్వాత రావడం జరిగింది. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో, మన దేశంలోనే కాదు అనేక దేశాలు, మన మన దేశంలోని మిగతా రాష్ట్రాలలో అనేక దేశాలలో కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అక్రమం అని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చి విదేశాలలో కూడా ధర్నా కార్యక్రమాలు చేశారంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఘనత అది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా తీర్చిదిద్దారో మనకందరికీ తెలుసు. ఈరోజు హైదరాబాద్ మహానగరం చూస్తే ఒకప్పుడు హైదరాబాద్ ఏంటి, ఈరోజు హైదరాబాద్ ఏంటి, లక్షలాది కుటుంబాలకు జీవనోపాధి కల్పించినాడు ఆయన ఎంతో ముందు చూపుతో. విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పేసి పెట్టి ఇరవై సంవత్సరాలకు ముందని, ఇరవై ఐదు సంవత్సరాలకు ముందని ఇరవై విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టి ఆ రోజు ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అందరు నవ్వినారు. అదే ఈరోజు ఆయన చెప్పినది సార్థకమైంది, దాన్ని నిరూపించినాడు. సో అట్లాగే మనం విడిపోయిన ఆంధ్రప్రదేశ్ను కూడా బ్రహ్మాండంగా తయారు చేసుకోవాలని చెప్పేసి ఒక క్యాపిటల్ లేదు మనకు, ఒక సెక్రటేరియట్ లేదు, ఆదాయ వనరులు సక్రమంగా లేవు. ఆ రోజు రాష్ట్రాన్ని విభజించినప్పుడు అప్పులు ఇచ్చి మనం బయటకు పంపిస్తే అహర్నిశలు కష్టపడి దాదాపు ఆరు ఎనిమిది నెలలు బస్సులోనే ఉండి ఒక క్యాపిటల్ను సృష్టించుకొని, సెక్రటేరియట్ నిర్మించుకొని, అసెంబ్లీ నిర్మించుకొని అభివృద్ధిని ముందుకు నడిపిస్తూ నియోజకవర్గాలన్నీ కూడా గతంలో ఎప్పుడూ లేనటువంటి అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు అక్రమాలు చేశారని చెప్పేసి అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేసిన తర్వాత ప్రజల్లో ఒక విపరీతమైన చైతన్యం వచ్చింది, అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పేసి. లక్షలాది ఎవరైతే ఉద్యోగాలు పొందినారో ఆ రోజు చంద్రబాబు నాయుడు వల్ల వాళ్ళందరిలో కూడా చైతన్యం వచ్చింది. రాష్ట్రాన్ని మనం ముందుకొచ్చి కాపాడుకోకపోతే రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఈ దుర్మార్గుల చేతుల్లో ఉంటాయని చెప్పేసి తెలుసుకునే మరి ఈరోజు బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆ రోజు వచ్చి మద్దతు తెలపడం, రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కూడా కలిసి ముందుకెళ్తాం, ఓటును చీల్చనీయం, ఈ దుర్మార్గుణ్ణి, ఈ దుర్మార్గమైన పరిపాలన, ఈ పార్టీని ఇంటికి పంపించి తీరుతామని చెప్పి జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం, ఈరోజు అందరం కలిసి ముందుకు నడుస్తూ ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే ప్రకటించిన మహానాడులో ప్రకటించిన సూపర్ సిక్స్ ఆరు పథకాలు ఏదైతే ఉన్నాయో ప్రతి నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండంగా మేము ఇంటింటికి తిరిగి మరి ఆ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని కూడా తీసుకుపోవడం జరిగింది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనే కార్యక్రమం అన్ని నియోజకవర్గాల్లో బ్రహ్మాండంగా, మన నియోజకవర్గంలో కూడా దాదాపు ఈరోజు అరవై మూడు శాతానికి రావడం జరిగింది శ్రీశైలం నియోజకవర్గంలో. సో ఈ విధంగా అనేక కార్యక్రమాలు తీసుకొని మేము రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా మళ్ళీ తెలుగుదేశం పార్టీని మేము అధికారంలోకి తెచ్చుకోవడం ఖాయం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు బ్రహ్మాండంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. దానికి తోడు ప్రజల్లో కూడా విపరీతమైన మార్పు వచ్చింది. మేము ఎందుకంటే డోర్ టు డోర్ తిరిగినప్పుడు కూడా ప్రజల్లోంచి కూడా మంచి స్పందన ఈరోజు మాకు కనిపిస్తూ ఉంది. పొరపాటు చేసినాం ఆ రోజు ఒక్కసారి ఒక్కసారి అంటే ఆయనకు అవకాశం ఇచ్చి మా మేము మా భవిష్యత్తును, మా పిల్లల భవిష్యత్తును అంతా కూడా నాశనం చేసుకున్నామని చెప్పేసి ప్రజలు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ రేపు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలోకి రావడానికి దోహదపడతాయి. ఈ మూడు నెలలు ఖచ్చితంగా అందరం కూడా కష్టపడి నిత్యం ప్రజల్లో ఉండి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవడం ఖాయము. మరి రేపు జరగబోతున్న ఆలగడ్డలో జరగబోతున్న ఏదైతే తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అనే కార్యక్రమాన్ని ఖచ్చితంగా అందరం కలిసి విజయవంతం చేసుకుంటామని తెలియజేస్తూ, మరి ఈరోజు మన నియోజకవర్గానికి కూడా అంటే అన్ని నియోజకవర్గాలు పార్టీ ఆదేశాల మేరకు ఇన్ఛార్జీలుగా వచ్చిన ఏదైతే అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఉమామహేశ్వర నాయుడు గారు, అలాగే మన నియోజకవర్గ incharge Markapuram ex municipal chairman Mallikarjuna గారు, అలాగే మండలానికి కూడా ఇన్ఛార్జీలుగా పార్టీ నియమించడం జరిగింది. నంద్యాల నుంచి ఏవీఆర్ ప్రసాద్ గారు, బండాత్మకూరు మండలం నుంచి సురేష్ రెడ్డి గారు, ఇంకా మిగతా ఇద్దరు నిన్ననే వచ్చిపోవడం జరిగింది. బత్తిన వెంకటరాముడు గారు కూడా బత్తిన వెంకటరాముడు గారు కూడా ఎక్స్ జెడ్పీ చైర్మన్ కర్నూలు, ఆయన కూడా మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. సో అతను నిన్ననే వచ్చిపోయినాడు. సో వీళ్ళందరూ కూడా సో మన నియోజకవర్గంలో కూడా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో సో రేపు జరగబోయే మీటింగ్కు సన్నాహాలు చేసుకోవడానికి వీళ్ళ సహకారం కూడా తీసుకొని అందరం కూడా మన నియోజకవర్గం నుంచి కూడా బ్రహ్మాండంగా తరలి ఆ మీటింగ్కు వెళ్ళి సభను విజయవంతం చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం. Thank you.
నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి జగన్ ప్రభుత్వం సైకోలా తయారై రాష్ట్ర ప్రజలను పీల్చి పిప్పి చేసి పీడించే కార్యక్రమం చేస్తూ వస్తోంది. మొదటి రోజు నుంచి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజా సమస్యలే అజెండాగా ఈ రాష్ట్రంలో ముందుకు సాగే కార్యక్రమం మేమంతా చేస్తున్నాం. దీంట్లో భాగంగా ఈ రాష్ట్రాన్ని బాగు చేసేది పోయి రాష్ట్రాన్ని లూటు చేసే కార్యక్రమంలో భాగంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దొంగలు దొంగలు దోపిడీదారులను మించి బందిపోట్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారై అధికార వ్యవస్థలను అడ్డం పెట్టుకుని ప్రజాస్వామ్యవాదులందరినీ జైలులో పెట్టి ఏకంగా రాష్ట్రాన్ని లూటీ చేసుకునే కార్యక్రమం మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు చేస్తున్నారు. దాంట్లో భాగంగా అనేకమైనటువంటి అక్రమ కేసులు, అనేకమైనటువంటి దోపిడీలు, ఒక నలభై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులను, మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను సైతం తప్పుడు కేసులు పెట్టి లోపలేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత అద్మాన పరిస్థితుల్లో వ్యవహరించినటువంటి పరిస్థితి లేదు. రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, రాజధాని లేదు. ఏ వర్గానికి చూసినా ఉద్యోగస్తులకు జీతాలు లేవు, చదువుకుంటున్నటువంటి పిల్లలకు ఉద్యోగ కల్పన లేదు. కేవలం రాష్ట్రాన్ని లూటీ చేయడం, దౌర్జన్యాలు చేసే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ ముఖ్యమంత్రిగా పనిచేస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది ఎమ్మెల్యేలు తాడేపల్లి ప్యాలెస్ కప్పం కట్టుకుంటూ నియోజకవర్గాలను దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. దీనికి ఆపాలి, ప్రజల్లో చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో బాదుడే బాదుడు కార్యక్రమం, ఇదేం కర్మ రాష్ట్రానికి కార్యక్రమం, జన చైతన్య యాత్రల కార్యక్రమం, గౌరవ సభల కార్యక్రమం, ఇవన్నీ కూడా చేసి ప్రజలను చైతన్యవంతం చేసి రాష్ట్రానికి భవిష్యత్తునివ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం క్యాడర్ పనిచేయడం జరిగింది. ఏ ఒక్కరు మాట్లాడినా కూడా తప్పుడు కేసులు పెట్టి లోపలేస్తున్నటువంటి సందర్భంలో మేము ఫైట్ చేసి కేసుల్లో పట్టించుకోకుండా ఎన్ని కేసులు పెట్టినా కూడా ప్రజాస్వామ్యాన్ని నిలపాలనే ఉద్దేశంతో మేమంతా పనిచేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆఖరకు వాళ్ళ పైశాచికత్వం ఎక్కడికి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను భయపెట్టాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేశారు. అప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కాకుండా, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కాకుండా ప్రపంచవ్యాప్తంగా దేశాలందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపడం జరిగింది. ఒకటి ఆలోచన చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేసి లోపల పెట్టినప్పుడు వాళ్ళు చేసినటువంటి గతంలో తప్పులు బయటకు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు గతంలో చేసిన అభివృద్ధి బయటకు వచ్చిందనేది మనమంతా చూసాం. ఏ నాయకునికి లభించినటువంటి గౌరవం చంద్రబాబు నాయుడు గారికి లభించింది. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయలేదు, తప్పు చేయడు, తప్పు చేయబోడు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు విశ్వసిస్తున్నారు. అందుకోసం ఈ రాష్ట్రంలో ఈ సైకో పాలన అంతమొందించాలని చెప్పి ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం, ఒకవైపు లోకేష్ బాబు గారు పాద యువగళం పాదయాత్ర పెట్టి ప్రజలను చైతన్యవంతం చేసి మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో చెంపబెట్టుల మూడుకు మూడు ఎమ్మెల్సీ స్థానాలు గెలిపించడంతో వైసీపీ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పి వాళ్ళు భయపడిపోయి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసే స్థాయికి వచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే మా పరిస్థితి ఏంటని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా ఆలోచన చేసి ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరి ప్రజాస్వామ్యాన్ని బతికించాలి, రాష్ట్రాన్ని పునరుద్ధరించాలి అనే ఉద్దేశం, పునర్నిర్మించాలి అనే ఉద్దేశంతో రా కదలిరా అనే ప్రోగ్రాం చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు పార్లమెంట్లలో ఇరవై రెండు సభలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మన కనిగిరిలో జరిగినటువంటి సభ ఊహించని విధంగా ప్రజలు పెద్ద ఎత్తున లక్షలాది మందిగా వచ్చి మద్దతు ఇచ్చి విజయవంతం చేయడం, అదేవిధంగా ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలను భూస్థాపితం చేసి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన విధంగా ఈరోజు రా కదలిరా అనే ఉద్దేశ అనే కార్యక్రమం ద్వారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమంలో భాగంగా సభలు జరుగుతున్నాయి. దాంట్లో ఎల్లుండి తొమ్మిదో తారీఖు నంద్యాలలో జరిగే సభకు పెద్ద ఎత్తున విజయవంతం చేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ అబ్జర్వర్స్ గా ఈ నియోజకవర్గ శ్రీశైలం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజశేఖర్ అన్నతో కలిసి ఈ నియోజకవర్గంలో జనసమీకరణ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మమ్మల్ని అందరినీ పంపించడం జరిగింది. అనంత ఇంతవరకు మాట్లాడాము, వచ్చినటువంటి నియోజకవర్గం నాయకులతో అందరితో మాట్లాడినాం. పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి నంద్యాలలో జరిగే సభను విజయవంతం చేసే కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఆళ్లగడ్డలో జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేసే కార్యక్రమంలో మేమంతా ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేదంటే చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వకపోతే భవిష్యత్తు లేదు అనే విధంగా ఈ రాష్ట్రం రాష్ట్రంలో ఈ పరిపాలన జరుగుతోంది. ఈ పరిపాలన ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా ఈ పరిపాలనను అంతమొందించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పి రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు వేసినటువంటి వాళ్ళు కూడా ఒక తప్పు పొరపాటు చేశాం. ఆ పొరపాటు సర్దిద్దుకోవాలనే ఆలోచనలో ఈరోజు అందరూ ఉన్నారు. ఆఖరికి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు సైతం జగన్మోహన్ రెడ్డిని పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ నాయకుని చీకొట్టడం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున జరగలేదు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే నాటికి వైసీపీ పార్టీ ఖాళీ కావడం ఖాయం, ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఈ రాష్ట్రంలో ఎగరడం ఖాయం అనేది ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దాంట్లో భాగంగా పార్టీ పంపించినటువంటి కార్యక్రమాన్ని ఇన్ఛార్జ్ రాజశేఖర్ అన్నతో కలిసి మేమందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే కార్యక్రమం పూర్తి చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వీలైనంత వరకు స్వచ్ఛందంగా కొన్ని వాహనాల్లో ఇబ్బంది అయినా కూడా స్వచ్ఛందంగా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా మరొకసారి కోరుతున్నాం.